Hello viewers, welcome and welcome back to our channel MNB Vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారండి, ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో నిన్నటి భోగి వ్లాగ్ అంతా మీరు చూసారు కదండి. ఈరోజు సంక్రాంతి రోజున మేము ఎలా టైం స్పెండ్ చేసాము అండ్ సంక్రాంతి వ్లాగ్ని నేను మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. సో యాజ్ యూజువల్గా మనము పండగ అంటే ముందు క్లీనింగ్తోనే స్టార్ట్ చేస్తాం కాబట్టి ముందు రోజే ముగ్గులు అవన్నీ కూడా వేసేసుకున్నాను. ఇంకా కలర్స్ జోలు ఎందుకు వెళ్ళలేదు అంటే పిల్లలు అస్సలు ఉంచరనమాట. భోగి రోజున కలర్స్ వేసాను కదా, అది మధ్యాహ్నానికి మొత్తం తీసేశారు, మొత్తం చెడిపేశారనమాట. ఇంకా ఎంత కష్టపడి వేసినా అది ఉండదులే అనేసి నేను చక్కగా చాక్ పీస్తో ముగ్గులు వేసేసి పసుపు కుంకుమతో అలంకరించేశాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగే లేచి ఫ్రెష్ అయిపోయి ఇంకా నేను ఇక్కడైతే పొంగల్ పెడుతున్నానండి ఫస్ట్గా. ఇంకా అప్పటికి పిల్లలు లెగవలేదనమాట. పిల్లలకి చెప్పాను కదా కొంచెం జలుబు చేసి ఈ క్లైమేట్ చేంజ్తో వాళ్ళు కొంచెం అన్ఈజీగా ఉన్నారనేసి వాళ్ళు లెగవక ముందుగానే మనము పూజ చేసుకోవటం బెస్ట్. వాళ్ళు లేచిన తర్వాత వాళ్ళకి కేర్ తీసుకోవాలంటే మెడిసిన్ అలాగే టిఫిన్ ఇదన్నీ పెట్టాలి కదా, అందుకే వాళ్ళు లెగవక ముందుగానే లేచి నేను ఫ్రెష్ అయిపోయి పొంగల్ని అయితే పెడుతున్నాను. చూశారు కదండి, ఈ రోజైతే నేను ఇట్లాగా షేడెడ్ శారీ తీసుకున్నాను అనమాట. ఇది నేను మా అత్తయ్య కలిసి వెళ్ళాను అని చెప్పాను కదా మొన్న షాపింగ్కి. సో అప్పుడు నేను తీసుకున్నాను ఈ శారీ. ఇది 600 పడింది అనమాట. సో మనకి బ్లౌజ్కి హ్యాండ్స్కి కొంచెం వర్క్ వస్తుంది అండ్ ప్లెయిన్ శారీ అనమాట. సో ఇట్లాగా షేడెడ్ శారీ నా దగ్గర లేదు అనేసి తీసుకున్నాను. చాలా కంఫర్ట్గా ఉంటుందన్నమాట, ఈజీగా క్యారీ చేయవచ్చు, పిల్లలతో ఎటువంటి ఇబ్బంది ఉండదు అనేసి దీన్ని ఈరోజు నేను వేసుకున్నాను. ఒక పక్కన పొంగల్ని పెట్టేసి ఇదిగోండి ఇంకా దేవుడి దగ్గర పెట్టడానికి మనము ఇట్లాగా చీర బ్లౌజ్ ఇవి పెడతాం కదా దేవుడి దగ్గర బట్టలు. ఇంకా ఈరోజు మేము దేవుడికి బట్టలు అతే శారీ తీసుకుంటే అది తీసుకొని పెడుతున్నాను అనమాట. అలాగే మా వారు ఇట్లాగా మందార పూలు తెచ్చారు. పొద్దున్నే మార్కెట్కి బయటికి వెళ్తే అక్కడ మాకు బాగా మందార పూలు అలాగే గులాబీ పూలు, నాటు గులాబీలు ఉంటాయి కదా, అవి బాగా దొరుకుతాయి అనమాట. పండగప్పుడు ఈ కవర్ 50 రూపాయలకి అమ్ముతారు. అదే నార్మల్గా అనుకోండి వీక్ డే అట్లా పండగల సీజన్ కాకుండా నార్మల్గా అయితే ఇదే పూలు 30 రూపాయలకి ఇస్తారనమాట. ఇవి తెచ్చుకొని దేవుడి పటాలకి పెడితే ఎంత నిండుగా ఉంటుందో, ఇంకా పూల దండలే అవసరం లేదు. ఈ మందార పూలు పెడితే చాలా కలగా అనిపిస్తుంది. ఇవి రెడ్ కలర్ కదా, బాగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట దేవుళ్ళకి.
ఇంకా ఇవి అన్నీ కూడా నేను అరేంజ్ చేసి పూజ గదిలో పెట్టేస్తే మా వారు అత్తయ్య ఇట్లాగా పూజ దగ్గర అవన్నీ కూడా చూసుకుంటూ ఉన్నారు. ఇంకా నేనైతే పొంగల్ని పెడుతూ ఉన్నాను అనమాట. ఇంకా అత్తయ్య వచ్చేసి పూజ అంతా చేసేసారండి. ఆల్మోస్ట్ పూజ అంతా కూడా అయిపోయిందనమాట. సో ఈరోజు పూజ చాలా బాగా జరిగింది. అలాగే దేవుడికి లాస్ట్లో సాంబ్రాణి కూడా వేసామన్నమాట. సో ఈ పూజ చేసే మధ్యలోనే పిల్లలు కూడా లేచారండి. ఇంకా వాళ్ళు కూడా స్నానం చేపించేసి వాళ్ళని కూడా రెడీ చేశాను. ఈరోజు బిశ్వ కొంచెం డల్గా, చెప్పాను కదా ముందు రోజు హాస్పిటల్కి వెళ్ళి రావడంతో ఈరోజు కొంచెం పర్లేదనమాట, కొంచెం యాక్టివ్ అయ్యాడు. జలుబు చేసింది అంటే చేసినంత ఈజీ కాదు తగ్గటము, దానికి కొంచెం కేర్ తీసుకోవాలి, పిల్లల్ని మంచిగా చూసుకోవాలి. నేను ఎంత జాగ్రత్తగా ఎంత బాగా పిల్లల్ని ఇది మెయింటైన్ చేస్తున్నా, బాగా కేర్ తీసుకుంటున్నా కానీ వాళ్ళకి ఏదో ఒక ద్వారా ఇట్లాగా జలుబు చేసింది. సో ఈ సీజన్ అంటే ఈ ఇయర్లో ఇదే అనమాట ఫస్ట్ టైం వీళ్ళకి జలుబు చేయటము. సో ఇంకా వీళ్ళకి కూడా స్నానం చేపించేసి ఇంకా ఈరోజు హెడ్ బాత్ ఏం చేపించలేదు. మళ్ళీ హెడ్ బాత్ చేపిస్తే మళ్ళీ జలుబు చేస్తుంది కదా, మళ్ళీ ఫీవర్ వస్తుంది అనేసి నార్మల్గా బాత్ చేపించి వాళ్ళని కూడా రెడీ చేసేసాను. ఇదిగోండి కృష్ణ అయితే ఇలా రెడీ అయ్యారనమాట. కృష్ణయ్యకి బట్టలు అవి కూడా చేంజ్ చేసాము. పూలదండలు అలాగే మందార పూలు పెడితే కృష్ణయ్య చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నారు. మా ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరు కృష్ణయ్య గురించి అడగకుండా ఎవ్వరు ఉండరనమాట. ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు కంపల్సరీ అడుగుతారు, ఎక్కడ తీసుకున్నారు, ఎలా అలంకరించారు అని. అలాగే వచ్చిన చుట్టాలే వస్తున్నా కానీ వాళ్ళు ప్రతిసారి కృష్ణయ్య అలంకరణని చూస్తారు, మీరు బట్టలు ఎక్కడ తీసుకుంటారు, కృష్ణయ్యకి నగలు ఎక్కడ తీసుకుంటారు అనేసి అంత బాగా అలంకరించుకుంటారు మా ఇంటి కృష్ణయ్య. సో ఇంకా పూజ అయిపోయి అట్లాగా చేసిన పాయసం ప్రసాదం అవన్నీ కూడా తినేసి ఇప్పుడు మేమైతే బయటికి వెళ్తున్నామండి, టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. సో ఈరోజు టెంపుల్కి వెళ్ళాలనే ప్లాన్ అసలు మాకు లేనే లేదు. సో ఇట్లాగా బ్రేక్ఫాస్ట్ చేసి అదే చేసుకున్న ప్రసాదం తినేసి జస్ట్ ఒక 5 మినిట్స్ అలా కూర్చోగానే మావయ్య గారు వచ్చి బయటకు వెళ్దామా ఈరోజు నాకు కూడా హాలిడే అనేసరికల్లా సరే ఎందుకు కాదంటాము అనేసి ఇంకా మేము టెంపుల్కి వెళ్దాము అని ఒక 5 మినిట్స్లో ఏ టెంపుల్కి వెళ్ళాలి అనేది డిసైడ్ అయిపోయాము. డిసైడ్ అయిపోయి ఇంకా స్టార్ట్ అయిపోయాము అనమాట. సో పిల్లలకి ఫ్రూట్స్ అలాంటివి పెట్టేసుకొని ఇంకా స్టార్ట్ అయ్యాము. ఎందుకంటే లంచ్ టైంకి మళ్ళీ మేము తిరిగి వచ్చేస్తాము. ఈరోజు పొద్దున్నే లేచాము కదా, పూజ అదంతా కూడా పెందలాడే అయిపోయింది. అందుకే కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అయ్యాము. 11కి అట్లాగా మేము నర్సరావుపేట దగ్గర ఉన్న కోటప్పకొండ గుడికి అయితే వెళ్తున్నాం అనమాట, శివయ్య గుడి. సో శివరాత్రికి రావాలి అంటే చాలా కష్టం, అసలు రాలేము. సో ఇప్పుడు మనము వెళ్ళి దర్శనం చేసుకుందాము. అలాగే ఈ గుడికి వచ్చి కూడా చాలా సంవత్సరాలు అయిపోతుంది. ఈ మధ్య కాలంలో అసలు ఎప్పుడూ రాలేదు. ఇక్కడ శివయ్యని దర్శనం చేసుకుందాము అనేసి స్టార్ట్ అయ్యాము. సో మాకు గుంటూరు సిటీ నుంచి ఇట్లాగా నర్సరావుపేటలో ఉన్న కోటప్ప స్వామి గుడికి వెళ్ళాలి అంటే మాకు గంట నుంచి గంట బావు టైం పడుతుంది. ఈరోజు పెద్దగా జనం ఏముంటారులే, ఫ్రీగా వెళ్ళొచ్చేయచ్చు అనుకున్నాం, కానీ అనుకున్నంత తక్కువేమీ లేరు, చాలామంది జనం వచ్చారు. ఇక్కడ మీకు పార్కింగ్లో కార్ కనిపిస్తుందా? కార్స్ కనిపిస్తుంటేనే అర్థమై ఉంటుంది ఎంత రష్గా ఉంది అనేసి. రష్గా ఉన్నా పర్లేదు, త్వర త్వరగానే మనకి మొత్తం దర్శనం అంతా తొందరగానే పంపించేస్తూ ఉన్నారనమాట. సో ఇంత జనం ఉన్నప్పుడు పిల్లలతో ఎలా వెళ్ళాలి అనుకుంటూ కింద అనుకుంటూ బయలుదేరాము. సో ఇంతకుముందు నాకు తెలిసి నేను మెట్లు ఎక్కి వెళ్ళానండి. ఇప్పుడు రీసెంట్గా మనకి లిఫ్ట్ పెట్టారనమాట. లిఫ్ట్లో ఈజీగా ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు. సో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫస్ట్ అయితే పెద్దవాళ్ళకి అలాగే చిన్న పిల్లలు చంటి పిల్లలు ఉన్న వాళ్ళకి లిఫ్ట్ అంట. ఇప్పుడు అందరూ చక్కగా వెళ్తున్నారు. సో ఇంకా లిఫ్ట్లో వచ్చేసాము. ఇక్కడ క్లైమేట్ కొండ మీదకి వచ్చినా కానీ చాలా బాగుంది. ఎండగా ఉంటుందేమో అనుకున్నాను కానీ అదేమీ లేదు. ఇంకా చూస్తున్నట్లయితే మీకు మంచు కనిపిస్తుంది కదా, అప్పుడు ఎగ్జాక్ట్గా 12:30 ఆ టైం అవుతుంది. చాలా చల్లగా, ఎండ వస్తున్నా కానీ ఎంత పెద్ద ఇబ్బంది ఏమీ లేదనమాట. సో ఇంకా మంచు అలాగే ఉంది. మాకైతే ఒక 10 మినిట్స్లో దర్శనం అయిపోయింది. ఇంకా మనము అక్కడి నుంచి ఇంకా ఇట్లాగా స్టెప్స్ ఎక్కి వెళ్తే పైన మనకి పుట్ట ఉంటుందన్నమాట, నాగేంద్ర స్వామిది. అక్కడికి వెళ్తున్నాము. అత్తయ్య వాళ్ళు ఇన్ని మెట్లు ఎక్కి రాలేరన్నారనేసి నేను మా వారైతే పైకి మెట్లు ఎక్కి వెళ్తున్నాము. ఇక్కడ కూడా మెట్లు పూజ చేశారండి. కొంతమంది ఇలా కూడా మొక్కుంటారేమో, అందుకే ఇక్కడ కూడా మెట్లు పూజ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక్కడ నుంచి వ్యూ చూసారా ఎంత బాగుందో. దూరంగా అక్కడక్కడ కొండలు, మంచు, అలాగే పొలాలు, ఎటు చూసినా కానీ ఇట్లాగే ఉందన్నమాట. చుట్టూరు కొండలు, ఈ పంట పొలాలు ఎంత బాగుందో. ఇక్కడ చూసారా ఇంకా చాలా బాగుంది. అప్పటికి ఇంకా మంచు తగ్గలేదనమాట. ఇక్కడ ఇంకా పెద్ద పెద్ద వినాయకుడు బొమ్మలు, అలాగే శివలింగము, ఇట్లాగా శివుడు బొమ్మలు, ఇవి రీసెంట్గా కట్టారో మరి ఇంతకు ముందు నుంచి ఉన్నాయో నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇవన్నీ చూసినట్లు నాకు గుర్తులేదనమాట. చాలామంది అయితే ఫ్యామిలీతో వచ్చారు. అందరూ మోస్ట్లీ అందరు ఫ్యామిలీతోనే వచ్చారు. చాలా చక్కగా ఫొటోస్ అవన్నీ దిగుతున్నారనమాట. ఇక్కడ పైకి రావటానికి కొండ మీద మెట్లు ఉన్నాయి, అంటే ఒక 100 మెట్లన్నా ఎక్కాలన్నమాట మనం పుట్ట దగ్గర దర్శనం చేసుకోవాలంటే. చాలామంది రారేమో అనుకున్నాం కానీ బోలెడంతమంది ఇక్కడికి కూడా మెట్లెక్కి వచ్చారు. అంటే ఎంతో దూరం నుంచి ఇక్కడ దర్శనం చేసుకోవడానికి వస్తే శివయ్య ఒక్కరిని దర్శనం చేసుకొని వెళ్తే ఎట్లాగా, ఇట్లా నాగేంద్ర స్వామి దగ్గరకు వచ్చి కూడా చాలామంది దీపారాధన చేసి ఇక్కడ పుట్టలో పాలు పోయటము ఇవన్నీ కూడా చేస్తున్నారు. మనకి అక్కడే పక్కన పాలు అవన్నీ కూడా అమ్ముతున్నారనమాట.
సో ఇక్కడ నుంచి మనకి అసలైన విగ్రహం చూడాలి అంటే ఇంకా పైకి వెళ్ళాలంట. అటైతే ఇంకా మెట్లు ఏమీ లేవు, జస్ట్ ఇట్లా కొండ ఎక్కుంటూ వెళ్ళాలన్నమాట. చాలామంది అటు కూడా వెళ్తున్నారు, కానీ మేము ఇంకా అటు ఏమీ వెళ్ళలేదు. అక్కడ ఇంకా మనము చాలా నడుచుకుంటూ వెళ్ళాలి. దీనికి ఒక పెద్ద స్టోరీ కూడా ఉందంట. సో నాకంత పెద్ద స్టోరీ తెలియదు, కానీ ఇంకా అక్కడ మనకి దేవుడి గుడి ఉంది అని చెప్తూ ఉన్నారనమాట అక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా. అక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటామని మొక్కున్న వాళ్ళు కూడా ఇదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా టెంపుల్, అదే అనమాట. అక్కడికి మనకి ప్రాపర్గా మెట్టులు అవి కూడా ఏమీ లేవు, రాళ్ళ మధ్యలో కొండల మధ్యలో నడుచుకుంటూ వెళ్ళాలి. సో చాలామంది అంటే కొంతమంది వెళ్తూనే ఉన్నారు, దారి లేకుండా ఏమీ లేదు, దారి కూడా ఉంది. కొంతమంది మంచిగా వెళ్తున్నారు, అక్కడ కూడా దర్శనం చేసుకొని వస్తున్నారు. సో ఇంకా మేమైతే అంత దూరం వెళ్ళలేదు, నాగేంద్ర స్వామి దగ్గర దర్శనం చేసుకొని ఇంకా తిరిగి కిందకైతే వస్తున్నాం అనమాట. సో ఇక్కడ వ్యూ బాగుంది కదా, ఫొటోస్ దిగుదాము అని కూర్చున్నాను జస్ట్. ఇదిగోండి ఈ కోతి చూడండి నా మీద మీదకి వచ్చేస్తుంది, నా దగ్గరకు వస్తుందేమో అనుకున్నాను కానీ అది మళ్ళీ తిరిగి వెళ్ళిపోయింది. నేను ఫోటో దిగటానికి జస్ట్ అలా కూర్చోగానే అది వచ్చేసింది. అమ్మో నేను కదిలితే నా దగ్గరకు వచ్చేస్తుందేమో అనిపించింది. ఇక్కడ ఎన్ని కోతులు ఉన్నాయోనండి, అంటే ఇది కొండ ప్రాంతం కదా, కొండ ప్రాంతం అయ్యేసరికల్లా ఇక్కడ ఎక్కువగా కోతులు ఉంటాయి. రోజు ఇంతమంది జనం ఉండరు కాబట్టి అవి చక్కగా వాటికి స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈరోజు ఎక్కువ మంది జనం వచ్చేసరికల్లా అవి బిక్కు బిక్కుమంటూ భయంగా అటు ఇటు దూకుతూ ఉన్నాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే మనము కూర్చున్నా మనం తిరుగుతూ ఉన్నా కానీ అవి పెద్దగా ఏమి ఇబ్బంది పడట్లేదు, పర్లేదు. కొన్ని అయితే దూరం దూరంగా భయపడి వెళ్తున్నాయి, కానీ కొన్ని అయితే మనం కూర్చున్నా మన వెనకాలే వచ్చి కూర్చుంటున్నాయి. చాలామంది వాటిలతో ఫొటోస్ దిగుతున్నారు, అయినా అవి ఏమి భయపడి పక్కకు వెళ్ళట్లేదు. కొన్ని అయితే చక్కగా వాళ్ళతో పాటు ఫొటోస్ దిగుతున్నాయి అనమాట. అదే అక్కడ అసలు చాలా మ్యాజిక్ లాగా అనిపించింది. ఇవేంటి మనం ఫోటో దిగుతుంటే కెమెరా పెడితే మన కెమెరా వంకే చూస్తున్నాయి అనేసి. ఇక్కడ మీకు వెనుక కనిపిస్తున్నాయి కదా, చాలా కోతులు టెంపుల్లో చుట్టూరు మంచిగా తిరుగుతూ ఉన్నాయి. ఇవిగోండి కొన్ని అయితే భయపడుతూ ఇట్లాగా దూరంగా కూర్చుంటున్నాయి అనమాట. చాలామంది పిల్లలైతే చాలా మంచిగా ఎగ్జైట్ అవుతున్నారు. దగ్గర నుంచి ఇట్లాగా మంకీస్ చూడటం అనేది వాళ్ళకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే పన్విత్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాడు ఈ మంకీస్ వీటన్నిటిని చూస్తూ. ఇక్కడ చూసారా ఎన్ని వచ్చినాయో, ఇట్లాగా చాలా గ్రూప్ అంటే గుంపులు గుంపులుగా వస్తున్నాయి అన్నమాట. అవి భయపడకుండా ఉండాలి అనేసి గుంపుగా తిరుగుతూ ఉన్నాయి. సో ఎట్ లాస్ట్ మా దర్శనం అయిపోయింది. మేము దర్శనం చేసేసుకొని తిరిగి వచ్చేటప్పుడు అప్పుడు ఇంకా జనం చాలా ఎక్కువ అయ్యారనమాట. మేము ఒక గంట ముందు రావటంతో మాకు తొందరగా అయిపోయింది, కానీ ఒక గంట లేటుగా వచ్చుంటే మేము కూడా జనాలు ఇరుక్కుపోయే వాళ్ళము. చాలామంది ఇప్పుడు వస్తూ ఉన్నారనమాట. సో ఇంకా మేమైతే తిరిగి ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికల్లా 3 అయిపోయిందనమాట. ఇప్పుడు వచ్చి వంట వండుకోవడం కష్టం అనేసి వచ్చే దారిలోనే మాకు సుబాని హోటల్ ఉంటుంది. సో అక్కడ కిచిడి తీసుకొని వచ్చాము. మీ అందరూ చాలాసార్లు వినే ఉంటారు గుంటూరు సుబాని హోటల్ కిచిడి అనేసి. అవును, చాలా బాగుంటుంది. సో మాకు గుంటూరులో మిర్చి యార్డ్ ఉంటుంది. ఆ మిర్చి యార్డ్ దగ్గర ఇంకొక సుబాని హోటల్, ఇక్కడ మనకి బ్రాంచెస్ ఉంటాయి అన్నమాట. సో ఇంకా అక్కడ టేస్ట్ బాగుంటుంది అనేసి అక్కడ తీసుకొని వచ్చాము. సో ఇంకా కిచిడి గురించి ఇక్కడ రివ్యూ ఇవ్వాల్సినంత పెద్దదాన్ని అయితే నేను కాదు, ఎందుకంటే అంత రుచిగా ఉంటుంది. దీని గురించి చెప్పడానికి ఏమీ ఉండదు, జస్ట్ ఓపెన్ చేసుకొని తిని దాన్ని ఆస్వాదించడమే. సో ఇంకా అందరం కూర్చొని ఈరోజు ఇంకా కిచిడీని అయితే తినేస్తున్నాము. ఇంకా నైట్ డిన్నర్కి ఇంకేమన్నా ప్రిపేర్ చేసుకోవాలి. సో అక్కడికి వెళ్ళొచ్చేసాం కాబట్టి కొంచెం టైర్డ్ అయ్యాము. పిల్లలు కూడా, పిల్లలకైతే నేను కొంచెం రైస్ వండేసి వాళ్ళకి రైస్ని పెట్టేస్తున్నాము. మేమైతే ఇవి తింటాము. పిల్లలకి రైస్ పెట్టేసి నేను చెప్పాను కదా బిశ్వాకి కొంచెం జలుబుగా ఉంది అనేసి వాడికైతే ఇది పెడుతున్నా అనమాట. నెబులైజర్ పెడుతున్నానండి. వీడు ఇంత మంచిగా ఉంచుకున్నాడు అని అనుకోకండి, ఎందుకంటే వాడు ఉంచుకున్న ఒక్క నిమిషమే, తర్వాత ఏడ్చి గొడవ గొడవ చేస్తాడు. ఇట్లాగా పన్వీత్ ఉండి వాడు కొంచెం ఎంగేజ్ చేస్తుంటే వాడిని చూసి నవ్వుతూ ఉంటాడు. సో ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి పెద్దగా వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు కాదండి. మధ్యాహ్నం కొంచెం సేపు నిద్రపోయాము. ఇంకా ఆ తర్వాత లేచిన తర్వాత పన్వీత్ మా వారు మా ఇంటి దగ్గరలో ఉన్న మా ఇంటి దగ్గరలో ఉన్న అయ్యప్ప స్వామి గుడిలో జ్యోతి వెలిగిస్తారనమాట. చాలా చాలా ఘనంగా చేస్తారు. నాకు వెళ్ళటానికి కుదరలేదు, బిశ్వాని ఇంట్లో పెట్టుకొని ఉన్నాను. మా వారు అలాగే పన్వీత్ని తీసుకొని వెళ్ళారనమాట. చాలా బాగా జరిగింది. అక్కడ వీడియోస్ తీసుకొని వస్తే నేను మీతో కూడా షేర్ చేస్తున్నాను. చాలామంది వచ్చి చూసే ఉండుంటారు, చాలా బాగుంటుంది. నేను ఇంతకుముందు వెళ్ళాను కానీ ఇప్పుడు వెళ్ళటానికి అస్సలు వీలవ్వలేదు. సో మీరు కూడా చూసేసి ఆనందించండి. సో చూశారు కదండి, ఈ రోజుటి వీడియోని ఇలా షూట్ చేశాను. మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందామా మరి. Until then keep smiling, take care and bye.